Hello guys, welcome to our channel. Please watch and enjoy.
ఇది వాడపల్లి వెంకన్న టెంపుల్. మేము వాడపల్లి వెళ్ళాము సంక్రాంతి ఫెస్టివల్కి విజయవాడ వెళ్ళినప్పుడు. ఇది చాలా స్పెషల్ అని చెప్తుంటే సరే అని చెప్పి చూద్దామని వెళ్ళాము. బయట డెకరేషన్ చూసి అసలు ఎంత బ్లాస్ట్ అంటే అంత బ్లాస్ట్, చాలా బాగుంది. అసలు అన్ని రకాల పూలు ఇది చూసారా, ఇది సూపర్ స్పెషాలిటీ. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు అవి. అండ్ ఇదేంటంటే చిన్న తిరుమలలో కూడా వెళ్ళాము. చిన్న తిరుమలలో మా బాబుకి పాపకి ఇద్దరికి ఎంటుకలు తీయించాము మళ్ళీ ఒకసారి. అండ్ ఇక్కడ చూసారా డెకరేషన్ ఎంత బాగుందంటే వాడపల్లిలో. ఇది ఏనుగులు ఇట్లా మొత్తం శివలింగ షేప్ ఫ్లవర్స్ మంచిగా డెకరేషన్ చేశారు. అంటే సంక్రాంతి ఫెస్టివల్ కదా, నీట్గా మంచిగా డెకరేషన్ చేసి ఉంచారు. అసలు ప్రతి ఒక్క స్పాట్ చాలా బాగుంది. అందరూ ఇవ్వండి ఫొటోస్ ఫొటోస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ డెకరేషన్స్ అంత బాగున్నాయి మంచిగా. గణపతిని చూసారు ఎంత కలర్ఫుల్గా తయారు చేశారో. కింద కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆ ఏరియాలో అంతా ఏమేమి ఫ్లవర్స్ దొరుకుతాయో అవన్నీ పెట్టుంచారు చక్కగా నీట్గా. అది చూడడానికి కళ్ళు సరిపోలేదంటే మీ నంబర్ అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇదే ఫస్ట్ టైం మేము ఎప్పుడు విజిట్ చేయలేదు వాడపల్లి. అండ్ ఇక్కడ చూడండి ఏనుగులతో అన్నీ మంచిగా చక్కగా డెకరేషన్ చేశారు ఫ్లవర్స్తో. ఇది మా ఫ్యామిలీ అంతా కలిసి కొంచెం అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము ర్యాండమ్గా. అప్పుడు చాలా అందరూ వెయిట్ చేస్తున్నారు ఫొటోస్ ఫొటోస్ అని చెప్పి మేము కొంచెం ఊరికే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక టూ పిక్చర్స్ తీసేసుకొని పక్కకి వెళ్ళిపోయాము. అంత బ్యూటిఫుల్గా ఉంటే ఎవరు మాత్రం వదిలేస్తారు ఫొటోస్ దిక్కోకుండా. అండ్ ఇగోండి మా వాడు అటు ఇటు పరిగెత్తడానికి ట్రై చేస్తున్నాడు వాడు వెళ్ళిపోవాలని. చక్కగా ఎంజాయ్ చేసాం మంచిగా. దర్శనం కూడా మంచిగా అయింది, ఈజీగా అయింది. అంటే మేము వెళ్ళింది ఎలాగో సంక్రాంతి రోజు కాబట్టి పెద్ద రష్ ఏం లేదు. ఏమంటే ఆవు ఉంటే అది నిజం ఆవు అనుకుని కొట్టేస్తున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది మంచిగా వాడపల్లి వెంకన్న దర్శనం అయితే. మనకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ. రావులపాలెం నుంచి కరెక్ట్గా లెఫ్ట్లోకి వెళ్ళిపోతే స్ట్రైట్ ఒకటే రోడ్డు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇదంతా గోపురం, లైటింగ్స్ అవి కూడా పెట్టారు. ఇక్కడ చూసా ఫ్రూట్స్ ఇవన్నీ శివాలయం ఇది అక్కడే లోపలే. కాకపోతే మనకి ఇక్కడేమో ఫ్రూట్స్ అన్నీ హ్యాంగ్ చేసేసి డెకరేషన్ చేసి ఉంచారు. ఈ సైడ్లు కూడా ఇవి ఉన్నాయి గోవిందనామాలు, పక్కనే ఎలిఫెంట్స్, ఇట్లా మంచిగా నీట్గా పెట్టారు. పిల్లలతో ఎలాగైనా సరే జర్నీలు అంటే కష్టమే, కాకపోతే ఇంకా మనకి ఎప్పుడో దొరికిన టైంలో కొంచెం టైం స్పెండ్ చేయాలి కాబట్టి ఇట్లా తిరుగుతూ ఉంటాం అంతే.
అండ్ ఈ గోపురం కూడా చూడండి, అన్నీ మంచిగా డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని దేవుళ్ళు కానీ అన్నీ మంచిగా నీట్గా పెట్టేసి ఉంచారు. డెకరేషన్ అయితే ఇంత మంచి డెకరేషన్ నేను ఎక్కడ చూడలేదు, ఇంత మంచిగా ఇవ్వండి. ఇక్కడైతే రియల్ అమ్మవారు లాగే అనిపిస్తారు. వాళ్ళు కొంచెం తప్పుకుంటే మీకు కనిపిస్తుంది. ఉయ్యాల్లో కూర్చోబెట్టి అమ్మవారిలాగా తయారు చేసి ఉంచారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, అంటే ఇంకా మన కళ్ళకి ఫీస్ట్ లాగా అనమాట, అంత మంచిగా ఉంది. అండ్ గుడి కూడా చాలా స్పేషియస్గా ఉంది. చాలా ఇదిగోండి ఇక్కడ శివలింగాలు అని చెప్పా కదా, త్రిశూలము శివలింగము ఈ షేప్లో చేశారు మంచిగా. అసలు ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్ కాకుండా అంతా రియల్ ఫ్లవర్సే గుడి మొత్తం, అగర్లు ధ్వజస్తంభానికి అన్నిటికీ. సో ఇక్కడ ఏంటంటే ఇలా ఉంది సెవెన్, మనకి ఏడు శనివారాలు వచ్చి దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసి చేస్తే మనం అనుకుని నెరవేరుతాయి అని ఒకటి ఫేమస్ ఉంది ఇక్కడ ఈ టెంపుల్లో. అండ్ ఇటు సైడ్ కూడా మొత్తం అదిగోండి అందరూ చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపల లోపల కూడా. మెయిన్ దేవుడి దర్శనం అయిపోయాక శివుడి దర్శనం కూడా ఉంది వెనకాల. ఇక్కడ మా పాప కొంతసేపు ఆడుకుంటుంది, ఇంకా వెళ్ళడానికి టైం ఉంది అని చెప్పి. ఇద్దరికి ఎంటుకలు తీయించాం కదా, ద్వారకా తిరుమల నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. ఒకే రోజులో ద్వారకా తిరుమల అండ్ వాడపల్లి వెంకన్న కవర్ చేసుకొని వెళ్ళిపోయాము విజయవాడకి బ్యాక్. మళ్ళీ నైట్ నైన్ థర్టీకి అలా వెళ్ళిపోయాము. మార్నింగ్ టెన్కి అలా బయలుదేరాము విజయవాడలో. బయలుదేరి ద్వారకా తిరుమల వెళ్ళి వీళ్ళకి వెంట్రుకలు తీయించేసి దర్శనం చేసుకొని వచ్చాము. అండ్ ఇక్కడ కూడా కవర్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. క్యాబ్ అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ అయినా వెళ్ళొచ్చు, ఇంకా మేము టైం సేవ్ అవుతుంది అన్నట్టు ఓన్ వెహికల్ తీసుకొని వెళ్ళాము క్యాబ్ లాగా పెట్టుకొని. సో మనకు పిల్లలు ఉన్నారు కదా, ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవచ్చు అలా అన్నట్టు. మా పాప కూడా ఆవు దూడ దగ్గర నుంచి ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కానీ వాడపల్లి అదే నేను ఫస్ట్ టైం వెళ్ళడం, కానీ ఎంత బాగుందంటే అంత. అండ్ ఇక్కడ ప్రసాదాలు కూడా ఇస్తున్నారు ఏ టైం అయినా కూడా. అంటే ఈవినింగ్ మేము వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అలా అయింది, అప్పుడు కూడా మనకి పులిహోర ప్రసాదం పంచుతున్నారు. అండ్ ఇది మళ్ళీ ఇక్కడ ఏంటంటే గోశాల ఉంది అక్కడ. మేము ద్వారకా తిరుమల దర్శనం అయిపోయాక బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో అక్కడికి వెళ్ళి కొంచెంసేపు చూసుకొని దర్శనం చేసుకొని అక్కడ కృష్ణుడిది ఈ గోవులు ఇవన్నీ ఉన్నాయి, వాటికి ఫీడ్ చేసి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనము గోమాతలకి కొంచెం మనీ లాగా అంటే మనకి రాసిస్తున్నారు స్లిప్ లాగా, అది రాసిస్తే మనకి ఫీడ్ చేయడానికి ఆ బౌల్లో ఫుడ్ పెట్టిస్తారు. మనకు కావాలంటే అక్కడ ఫీడ్ చేసేయచ్చు, లేకపోతే అక్కడ తొట్టులు కూడా ఉన్నాయి, తొట్టుల్లో వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కొంచెం కొంచెం అన్ని గోవులకి.
కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ అలా తిరుగుకుంటూ అన్ని దర్శనాలు అన్నీ చేసుకుని వచ్చాం. కాకపోతే ఇంకోటి ఏంటంటే ద్వారకా తిరుమల మనం టైం చూసుకోవాలి. నైవేద్యం సమర్పించే టైం కాకుండా ముందు వెళ్తే మనకి మంచిగా దర్శనం తొందరగా అయిపోద్ది. మేము కరెక్ట్గా అదే టైంకి వెళ్ళేసరికి కొంచెంసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడ. అంతే, మా ట్రిప్ ఇలా అయింది. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.